చేరి వచ్చిన మీకందరికీ మన ప్రభువు మన రక్షకులైన యేసుక్రీస్తుల వారి నామమున అందరికీ శుభాభివందనములు తెలియజేస్తున్నాను. ప్రియమైన దేవుని వారారా, గత మొదటి భాగము నేను యేసుక్రీస్తుల వారు సిలువకు అప్పగింపక మునుపు జరిగిన కొన్ని వాస్తవ సంఘటనలు మీకు నేను మూడు తెలిపాను. మరో కొన్ని ఆరు సంఘటనలు ఉన్నాయి. ఆరు సంఘటనలు ఒకవేళ దేవుని కృప దేవుని దయ ఉంటే చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తాను. అంతకన్నా ప్రాముఖ్యం ఏమిటంటే ప్రియమైన దేవుని వలన మన ప్రభువైన యేసుక్రీస్తుల వారు ఆ కల్వరి గిరి గిరిలో పలికిన ఆ సూక్ష్మమైన మాటలను ఈ యావత్ ప్రపంచానికే ఒక ఉప్పెన లాంటి మార్పు కలిగిందని మనకు తెలుసు. అలాగే ఈరోజు క్రైస్తవులమైన మనము ఆ ఏడు మాటల మీదనే మనసు పెట్టక ఆ ఏడు మాటల ముందు జరిగిన వాస్తవ సంఘటనలను ఒకవేళ మనం మనసు పెట్టి మనము ఆలోచన చేయగలిగితే, ఏ మాటలైతే ప్రభు సిలువలో పలికాడో, జీవించిన కాలము ఆయన పలికిన ప్రతి మాట ఈ యావత్ ప్రపంచానికి మేలు కొలుపును కలిగించే విధంగానే ఉన్నాయి అని మనం గుర్తు చేసుకోవాలి. అందులో కొన్ని మాటలు చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను. జాగ్రత్తగా మీరు గ్రహించాలని ప్రభు నామమున కోరుకుంటున్నాను. మొదటిది మీకు తెలుసు, ప్రభువైన యేసుక్రీస్తుల వారు ఒక పాత్రను ఎత్తుకొని తన శరీరం అని చూపించినట్లుగా మనకు తెలుసు. ఆ పాత్ర ఏదో కాదు, అది పసక అని మనం చూ చూడగలిగాం. ఆ పసక ఆనాడు ఇశ్రాయేలు ప్రజలకు విడిపించడానికి ప్రముఖ పాత్ర వహించగలిగితే, మళ్ళీ అదే పసక మానవ ప్రపంచానికి మోక్షాన్ని సిద్ధింపజేసే విధంగా ఆ పాత్ర మనకు ప్రభువైన యేసుక్రీస్తుల వారు స్వయాన అప్పగించారని మనం గుర్తు చేసుకోవాలి. రెండవది, ప్రభువైన యేసుక్రీస్తుల వారు తన దగ్గర ఉన్న అపొస్తలులు వారిలో వారికి భేదాభిప్రాయాలు పుట్ట పుట్టడం కూడా మనకు తెలుసు. ఎవరు గొప్ప ఎవరు గొప్ప అని చెప్పిన సందర్భము మనకు లూకా గారు రాసిన సువార్తలో తొమ్మిదో అధ్యాయంలో చూసాము. లూకా గారు రాసిన సువార్త సువార్త ఇరవై రెండవ అధ్యాయంలో కూడా మనం చూసాం. రెండు సందర్భాలు వేరు వేరు. అలాగే మూడోది కూడా మనం చూసాం. మూడోది ఏంటిదంటే ప్రభువైన యేసుక్రీస్తుల వారు స్వయాన పేతురు గారు పలుకుతున్న మాటలు, దేవా నీ ప్రాణానికి నా ప్రాణము, నీ కంటికి నా కన్ను, ఎవరైనా గాయపరచడానికి ఒకవేళ వస్తే ముందుగా నేను నీ శరీరానికి బదులు నా శరీరం అప్పగిస్తానన్న విధంగా మాట్లాడిన మాటలు పేతురు గారు పలకబడిన మాటలు.
అప్పుడు ప్రభువైన యేసుక్రీస్తులు ఒక మాట అనేస్తాడు, బలా అని అన్నాడు. ఏమంటాడంటే, పేతురు, కోడి కూయక ముందే నువ్వు నన్ను ఎరగవు అని ముమ్మారు సార్లు పలుకుతావని చెప్పిన మాట అది వాస్తవ సంఘటన జరిగిందని గుర్తు చేసుకోవాలి. మనల్ని మనం నమ్ముకోవడం వలన మనం మోసపోతామంట. మన మనస్సాక్షిని మనం నమ్ముకోవటం వలన మనం మోసపోతామంట. మన మనస్సాక్షి ఎవరికి నమ్మాలి అంటే ప్రభువైన యేసుక్రీస్తుల వారికి నమ్మాలి, దేవాతి దేవునికి నమ్మాలని మనకు ఆ వచన భావాలలో మనకు అర్థమవుతుంది. అందుకే యిర్మీయా గ్రంథంలో కూడా పదవ అధ్యాయంలో కూడా మనం చూసాం ప్రభువైన దేవుని వలన మన ప్రవర్తన విషయం కావచ్చు, మనం ఆలోచన విషయం కావచ్చు, ఏదైనా కావచ్చు, అది ఎక్కడ జరుగుతుంది, ఎలా జరుగుతుందని మనం గుర్తు చేసుకుంటే అది కేవలం దేవుని వలనే జరగాలి, దేవునితోనే జరగాలి, దేవుని ఉద్దేశం వలనే ప్రతి మాట పలికింపబడాలని మనకు అర్థమవుతుంది. అది మూడవ సందర్భం. ఇప్పుడు నాలుగో సందర్భం చెప్పడానికి మీకు ప్రయత్నం చేస్తున్నాను. ఈ నాలుగో సందర్భం ఏంటిదంటే ప్రేమైన దేవుని వల్లరా, ఒకసారి మత్తయి గారు రాసిన సువార్త ఇరవై ఆరవ అధ్యాయము, ఒకసారి మత్తయి గారు రాసిన సువార్త ఇరవై ఆరవ అధ్యాయము ముప్పై ఆరవ వచనం నుండి కొద్దిగా కొన్ని మాటలు మనము చదువుకుందాం. కొన్ని మాటలు మనం జాగ్రత్తగా చదువుకుందాం ప్రేమైన దేవుని వల్లరా. అంతటి యేసు వారితో కూడా గెత్సేమనే అనబడిన చోటికి వచ్చి, నేను అక్కడికి వెళ్ళి ప్రార్థన చేసి వచ్చే వరకు మీ మీరిక్కడ కూర్చుని శిష్యులతో చెప్పి పేతురును జెబెదయి కుమారులను వెంటబెట్టుకొని పోయి దుఃఖపడుటకు చింతాకాతుడగుటకు మొదలుపెట్టెను. అప్పుడు యేసు మరణమంతగా నా పాపమును నా ప్రాణమును బహుగా దుఃఖ దుఃఖములు మునిగి ఉన్నదని మీరు ఇక్కడ నిలిచి నాతో కూడా మెలకుగా ఉండుడని వారితో చెప్పి కొంత దూరం వెళ్ళి సాగిలపడి, నా తండ్రి, సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగింపుము, అయినను నా ఇష్ట ప్రకారము కాదు నీ చిత్త ప్రకారము కానిమని ప్రార్థించాను. చూడండి ప్రేమైన దేవుని వాళ్ళరా, మత్తయి గారు రాసిన సువార్త ఇరవై ఆరవ అధ్యాయంలో ముప్పై ఆరు వచనములో మనం చూడగలిగిన మాటలు, మనం విన వినగలిగిన మాటలు మనం పరిశీలన చేస్తే, ఆయన గెత్సేమనె తోటకి వెళ్తున్నాడంటే ఎప్పుడు? ఇంకా అక్కడున్న యూదులకు, పరిసయ్యులకు, బంట్రోతులకు, రోమా సైన్య సైన్యమునకు అప్పగింపక మునుపు ఆయన ఎక్కడికి వెళ్తున్నాడంటే గెత్సేమనె తోటకు వెళుతున్నాడట. ఎందుకోసం వెళ్తున్నాడు గెత్సేమనె తోట అనగానే ఈరోజు యావత్ ప్రపంచానికి ముక్త ఖండముతో ఒక ఆలోచన వచ్చేస్తుంది. ఏంటిది అంటే ప్రభువైన యేసుక్రీస్తుల వారు ప్రార్థన చేయడానికి వెళుతున్నాడని అంటారు. నిజమే, మీరు చెప్పింది వాస్తవం, నిజము. అంతకన్నా ముఖ్యంగా మనం ఒక మాట ఆలోచన చేసుకోవాలి. ఆయన ప్రార్థన చేయడానికి ఎలా వెళుతున్నాడో అని ఒకవేళ మనం గుర్తు చేసుకుంటే ఒక మాట కనబడుతుంది ప్రేమ దేవుని వల్ల. ఏమని కనబ ఏమని కనబడుతుందంటే చూడండి, చింతాకాంతుడగుటకు మొదలు పెట్టెను. చింతాకాంతుడగుటకు మొదలు పెట్టెనంటే ఏం చింత?
ఒకరు చింతాకాంతుడు మొదలు పెట్టారంట. రెండవది ఒక మాట కనబడుతుంది, మరణమనంతగా. చూడండి, మరణమగునంతగా ప్రాణమును బహుగా దుఃఖములో మునిగిపోయినదంట. రెండు చూడండి, ఈ రెండు భాగములను మనం పరిశీలన చేస్తే మూడవ భాగము లూకా గారు రాసిన సువార్తలో ఒక మాట కనబడుతుంది. ప్రియమైన దేవుని వల్ల ఏమని కనబడుతుంది తెలుసా? ఆయన చెమటట రక్తపు బిందువుల వలె మారాయట. చూడండి, ఈ మూడు సందర్భాలను మనం పరిశీలన చేయగలిగితే ఈరోజు మన ప్రార్థన జీవితం కావచ్చు, మన యొక్క సంఘ చరిత్ర కావచ్చు, సంఘంలో ఉన్న విశ్వాసుల యొక్క ప్రార్థన విశ్వ విషయములు కూడా కావచ్చు, ఖచ్చితంగా మార్పు వస్తుందని మనం గుర్తు చేసుకోవాలి. ఆ మార్పు వస్తుందా అంటే ఖచ్చితంగా మార్పు వస్తుంది. యేసుక్రీస్తుల వారు తాను ఎప్పుడైతే బాప్తిసం తీసుకున్నాడో అప్పటి నుండి తాను చేసిన ప్రార్థన మనకు అన్నీ తెలుసు. ఆయన ఎందుకోసం ప్రార్థన చేస్తున్నాడంటే తండ్రి యొక్క సంకల్పం నెరవేర్చడానికి, అనేకులకు రక్షణ సువార్త చెప్పడానికి, ఎవరెవరికి బాగు చేయాలనో, ఎవరికి ఒక స్వస్థత చేయాలనో, ఎవరికి దయ్యములను వెళ్ళగొట్టాలనో తండ్రితో ఆయన ఎల్లప్పుడూ గోజాడుకుంటూ ఆ పరిచర్యలో వెనుకడుగు వేయకుండా ముందడుగు వేసుకుంటూ వెళ్ళిపోవాలని ఆయన అనుదినంలో ప్రార్థన చేసిన మహానుభావుడు, మహానీయుడు. మరి ఈ గెత్సేమనె తోటలో ఒక ప్రత్యేకమైన ఒక ప్రార్థన మనకు కనబడుతుంది ప్రేమ దేవుని వలన. ఎలా కనబడుతుందంటే ఆ ప్రార్థన అంటే ఆయన చింతాకాంతుడయ్యాడట. చింత చింత వచ్చిన వాళ్ళు ఎలా ఉంటారో తెలుసా ప్రేమ దేవుని వలన? మానసికంగా డిప్రెషన్కు లోనైపోతారు. మన పక్కన ఉన్నా కూడా మన మాటలు వాళ్ళకు వినపడవు. వారి ఆలోచనలో వాళ్ళ భావాలలోనే వాళ్ళు మునిగిపోతూ ఉంటారు. నానా బాగున్నవారంటే కూడా ఒక్క మాట పలకని విధంగా వారు ఉండిపోతారు. చూడండి, అంత డిప్రెషన్లో వెళ్ళిపోతారు. అంత చింతాకాంతుడవుటకు మొదలు పెట్టారంటే ప్రభువైన యేసుక్రీస్తుల వారు అద అలా మొదలు పెడుతూ మొదలు పెడుతూ మరణమంతగా, మరణము పోయేంతగా ఆయన దేవునితో ప్రార్థనలో ఏకీభవిస్తున్నారు. చూడండి ప్రభువైన దేవుని వల్లరా. చూడండి, మరణం మరణము అనంతంగా అంటే మనకు కనబడుతున్న ఒక మాట కనబడుతుంది. ఏమని కనబడుతుంది అంటే మరణమగునంతగా, మరణము అగునంతగా ఆయన ప్రాణము పెట్టి ప్రార్థన చేస్తున్నాడట. చూడండి, కొన్ని విషయాలు మనకు గుర్తు చేయాలి. మరణము అన్న మరణము అగునంతగా అంటే మన ప్రాణాలు పోతున్నాయనుకోండి, మన కష్టాలు, మన బాధల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఆ మరణము మనకు సంభవించింది అనుకోండి, అప్పుడు మనం ఎవరి గురించి ఆలోచన చేస్తాం? మన కుటుంబం గురించి, మన భార్య గురించి, మన పిల్లల గురించి మనము ఆలోచన చేస్తాం. అంటే అవును, మనం ఖచ్చితంగా మనం అలాగనే మనం ఆలోచన చేస్తాం. వాస్తవం అంటే అవును, వాస్తవం ఇది జరిగేది. మరి అలాంటప్పుడు యేసుక్రీస్తుల వారు కూడా మరణమగునంతగా ఆయన ప్రాణం పెట్టి ప్రార్థన చేస్తున్నాడట. చూడండి, ఆయన అన్ని రోజులు చేసిన ప్రార్థన ఒక ఎత్తు అయితే, ఈ రోజు ఆయన గెత్సేమనె తోటలో చేస్తున్న ప్రార్థన ఒక ఎత్తు. ప్రేమ దేవుని వల్ల ఒక ఎత్తు. ఆ ఒక ఎత్తు ఎలా ఉంటుంది తెలుసా?
ఆ ఒకెత్తు అనేది నిన్ను నన్ను రక్షించడానికి, మానవ ప్రపంచానికి తన వైపుకు తిప్పుకోవడానికి, జరగబోతున్న మహాశ్రమను ఎదుర్కోవడానికి ఆయన మరణం అగునంతగా ఆయన ప్రాణం పెట్టి ప్రార్థన చేస్తున్నాడంటే చూడండి. మనం అదే ప్రాణాపాయ స్థితిలో ఒకవేళ ఉంటే మనం ప్రాణ మనం ప్రార్థన చేస్తామంటే ప్రార్థన చెయ్యము. మన ప్రాణం పోతుందని, కొన్ని నిమిషాలలో ప్రాణం పోతుందంటే మన బంధువులకు, మన మిత్రులతో కలిసి తన కుటుంబం గురించి, తన పిల్లల గురించి అప్పగించే బాధ్యత మనము చేస్తూ ఉంటాం చూడండి. కానీ ఈ మహానుభావుడు అలా చేయటం లేదు. ఆయన ప్రాణం పోతుంది అంతగా ఆయన ప్రాణం పెట్టి ప్రార్థన చేశారంట. ఇంకా బాగా చెప్పాలంటే నాకు అర్థమవుతున్న విషయం, ఆయన కల్వరి శిలువలో మరణించాడని మనం అనుకుంటున్నాం. నిజమే, ఆయన అంతకుముందే మరణించాడేమో అని మనకు అనిపిస్తుంది ప్రేమ దేవుని వల్ల. ఈ మాటను బట్టి చూస్తే అంతకుముందే మరణించాడా? అవును. ఆ గెత్సేమనె తోటలో ఆ సిలువలో వేలాడక మునిపే ఆయన మరణించినట్టుగా మనకు కనబడుతుంది. అంతగా మరణమగునంతగా ఆయన ప్రాణం పెట్టాడంట ప్రార్థన చేయటానికి. చూడండి ప్రేమ దేవుని వల్ల, ఈరోజు సంఘాలలో ప్రార్థన పరులు ఉన్నారంటే, ఈరోజు సంఘాలలో ఈరోజు బోధకులు ఎలా ఉన్నారంటే, వారి సంఘాలలో ఉద్యోగస్తులు ఉన్నారా, వారు సంఘాలలో యవనస్తులు ఏం చేస్తున్నారు, ఈరోజు ఎవరు స్కోర్ టీం అంటే మంచిగా పాటలు పాడి యవనస్తులు ఎవరున్నారు, మంచిగా వాక్యం చదివే వాళ్ళు ఎవరున్నారు అని ఒక ఆలోచన భావాలతో ఈరోజు సంఘాలు మిగిలిపోతున్నాయి. కానీ ఈరోజు మా సంఘములో ప్రార్థనా పరులు, ప్రార్థనా వీరులు ఉన్నారండి అని చెప్పే వారు ఏ సంఘము కూడా లేనట్లుగా మనకు కనబడుతున్న విషయం ప్రేమ దేవుని వలన. చూడండి, అలాంటి ఆలోచన భావాలతో సంఘాలు ఉన్నాయంటే అవును, ఎక్కడో ఒక చోట ఎక్కడో ఒక చోట దేవుని కోసం ప్రాణం పెట్టే వారు మాత్రమే అక్కడక్కడ ఆ సంఘాలలో కొంతమంది ఉంటారు. ప్రేమ దేవుని వల్ల ప్రార్థనా పరులు, ప్రార్థనా యోధులు ఈరోజు సంఘానికి కావాలి. మళ్ళీ అలాంటి ప్రార్థనా పరులు సంఘానికి కావాలి అంటే ఈరోజు ప్రార్థనా పరుల కన్నా ఈరోజు రాజకీయ నాయకులకు హంగులు వేసే విధంగా ముందుకొస్తున్నారు చూడండి. ఈరోజు సంఘ సేవకులు కావచ్చు, విశ్వాసులు కావచ్చు, సంఘ పెద్దలు కూడా కావచ్చు. దేనికి అవకాశం ఇవ్వాలి? ప్రభువైన యేసుక్రీస్తులు వారు మన కోసం ఆయన ప్రాణం పెట్టి పెడుతున్నారంటే ఆ ప్రార్థనలో ఈరోజు మనం ఎలా ఉన్నామో గుర్తు చేసుకోవాలి ప్రభువైన దేవుని వాళ్ళారా. అందుకంటాడు, ఏమంటారు తెలుసా డాక్టర్ లూకా గారు, ఆయన చేసిన ప్రార్థన సామాన్యమైనది కాదు. ఆయన చేసిన ప్రార్థన మానవ ప్రపంచానికి తన వైపు తిప్పుకోవడానికి ఆయన చేసిన ప్రార్థన విన్నపం అని మనం గుర్తు చేస్తున్నారు ప్రేమ దేవుని వలన. ఎలా గుర్తు చేస్తున్నారో తెలుసా? ఆయన యొక్క ప్రార్థనలో చెమట కారుస్తూ వెళ్ళిపోతూ ఉంటే, చెమట కారుతూ ఉంటే అది చెమట కాదు, తన తన దేహం నుండి కారుబోతున్న రక్తపు బిందువులని డాక్టర్ లూకా గారు తెలియజేశారు చూడండి. మళ్ళీ సిలువలో రక్తపు బిందువులు కార్చాడు, ఇక్కడ కూడా రక్త బిందువులు కారుస్తున్నాడు అంటే ఆయన మన కోసము ఆ గెత్సేమనె తోటలోనే మరణించినట్లుగా మనకు కనబడుతుంది ప్రేమ దేవుని వల్ల. అంతగా మరణించిపోయారంటే అవును, ఎవరి కోసమయ్యా అంటే అది నీ కోసమే, నా కోసమే, మన అందరి కోసమే. అది చూసేనే మనం మారదాం ప్రేమ దేవుని వల్ల.
ఆయన చేసిన ప్రార్థనలో పుట్టుకొచ్చిన పిల్లలు మనము. అలాంటి ప్రార్థనలో మనం ఏకీభించే విధంగా ముందుకు నడుద్దాం ప్రేమైన దేవుని వల్ల. చూడండి, అలాంటి ప్రార్థనలో ఈరోజు మన అందరం ఉండాలని దేవుడు కోరుకుంటున్న విషయం విషయం చూడండి ప్రేమైన దేవుని వల్ల. చూడండి, మరి అలాంటి విషయం కొన్ని మాటలు మీకు చెప్పాలని ఆశపడుతున్నాను. ప్రార్థనట భక్తులకు ఎలాంటిదంటే తెలుసా? ఒక ఊపిరి వంటిదంట ప్రేమైన దేవుని వల్ల. ప్రార్థన భక్తులకు ఒక ఊపిరి వంటిదట. ప్రార్థన ఒక మనిషికి నడిపిస్తుందంట దేవుని సన్నిధానానికి. ప్రార్థన అంట పరలోక రాజ్యానికి అర్హత కలిగించే విధంగా అది గోజాడుతుందంట ప్రార్థన. చూడండి, ప్రార్థన అంటే ఈరోజు మనం ఒక రోజు ప్రార్థన చేస్తే మరుసటి రోజు మరి అలాంటి ప్రార్థనా భావాలతో మనము ప్రార్థన చేయగలుగుతామంటే నెవర్ చెయ్యం మనం. మన ప్రార్థన విలువలు ఎలా ఉంటాయో తెలుసా? అవసరం వచ్చినప్పుడు ప్రార్థన విలువలు పెరుగుతాయి, బాధలు వచ్చినప్పుడు ప్రార్థన విలువలు పెరుగుతాయి, కష్టాలలో ఉన్నప్పుడు ప్రార్థన విలువలు పెరుగుతాయి. చూడండి, మనకు ఈరోజు ఏ సంఘాలలో చూసినా ఒకే ఒకరు ఒకే మాట ఒకే ఒకే విధంగా అంటారు, సార్ ప్రార్థన చేయండి, మా వారికి ఆరోగ్యం బాగలేదు, నా పిల్లలకి ఆరోగ్యం బాగలేదు, నా పిల్లలు చదువుకోవడానికి వెళ్తున్నారు, వారికి ఆరోగ్యం బాగలేదు సార్ అని ప్రార్థన చేసే విధంగా అడుగుతున్నారు. కానీ ప్రభువు నేర్పిన ప్రార్థన ఈరోజు మన క్రైస్తవ సమాజానికి అర్థం కాలేకపోతుంది. ప్రేమ దేవుని వల్లరా అర్థం చేసుకోవాలి. అందుకే ఒక మాట అంటే చూడండి ప్రేమ దేవుని వల్లరా, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము పన్నెండవ వచనం జాగ్రత్తగా మనం చూద్దాం. అపొస్తలుడైన పౌలు గారు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము పన్నెండవ వచనం జాగ్రత్తగా మాట చూ చూడండి. ఏమంటున్నారు తెలుసా? క్షమించండి, విలాప వాక్యాలు విలాప వాక్యాలు ఒకటో అధ్యాయము పన్నెండవ వచనం. విలాప వాక్యాలు ఒకటవ అధ్యాయము పన్నెండవ వచనం జాగ్రత్తగా చూద్దాం. ఒకటవ అధ్యాయము పన్నెండవ వచనం ఏమంటారు చూడండి. త్రోవను నడుచువారులారా, ఇలాగు జరుగుట చూడగా మీకు చింత లేదా? యెహోవా తన ప్రచండ కోపదినమున నాకు కలగజేసిన శ్రమ వంటి శ్రమ మరి ఎవరికైనాను కలిగినదో లేదో మీరు నిదానించి చూడుడి అంటున్నారు. చూడండి ప్రేమ దేవుని వల్లరా, ఈ భయంకరమైన ఈ ప్రచండ కోపము తన మీద దేవాది దేవుడు తీర్చుకుంటున్నాడు కదా. ఇలాంటి ప్రచండ కోపము ఇప్పుడు ఎప్పుడైనా సరే ఎక్కడైనా సరే జరిగిందా అంటే లేదు. మరి అంత ప్రచండ కోపము ఎవరి మీద ఆయన చూపిస్తున్నాడంటే తన ప్రియ కుమారుడైన యేసుక్రీస్తుల వారి మీద చూపిస్తున్నాడు. మన యెషయా గ్రంథంలో మనకు తెలుసు, ఆయన నలగొట్టుటకు నాకు ఇష్టమాయెను. ఆయన కోపమంతా ఆయన మీద తీర్చుకుంటున్న చూడండి ప్రేమ దేవుని. ఆ కోపానికి కారకులు ఎవరు అంటే మనమే. ఆ ప్రచండ కోపానికి గురయ్యే వారం ఎవరు అంటే మనము. కానీ మన బదులు తన జనతైద కుమారుడైన యేసుక్రీస్తుల వారు ఆ ప్రచండ కోపానికి గురి గురి అయినాడు. చూడండి ప్రేమ దేవుని వల్ల. భక్తులు ఏమంటారు తెలుసా?
చూడండి, మన మానవ ఆత్మ పరిశుద్ధాత్మతో కలిసి ఏకీభవించి ఆయన కృప సావాసములో ఆయన కృపతో ముందుకు నడవేయగలిగే విధంగా ప్రార్థన చేయాలంటే చూడండి ప్రియమైన దేవుని వల్ల. అలాంటి ప్రార్థన పరులు కావాలి అంటున్నాడు దేవుడు. అది చూపిస్తున్నాడు గెత్సేమనె తోటలో. నా ఆత్మ పరిశుద్ధాత్మతో ఏకీభించి పరలోకంలో ఉన్న దేవుని యొక్క ఆత్మతో మాట్లాడడానికి నేను ముందుకు కొనసాగుతున్నానని గెత్సేమనె తోట మనకు నేర్పిస్తున్న పాఠం ప్రేమైన దేవుని వల్ల. ఆ గెత్సేమనె తోటలో చాలా మంది చాలా విధాలుగా చాలా రకాలుగా వర్ణించారు భక్తులు. నిజం, వండర్ఫుల్ వర్డ్స్ అవి. కానీ ఈరోజు మనం గెత్సేమనె తోట అనగానే మనకు ఈరోజు ఏదో ఒక చిన్న ప్రార్థన అనగానే మనము ఎలా చేస్తాం తెలుసా? మూకమ్మడిగా అలా వచ్చి అలా పోయి ప్రార్థన చేసే జీవితాలు మనకు కనబడుతున్నాయి చూడండి. సంఘాలలో మొదటి ప్రార్థన చేయటానికి ఎవరైనా ముందుకు వస్తారంటే మొదటి ప్రార్థన చేయడానికి ఏ ఒక్కరు ముందుకు రారు చూడండి. మళ్ళీ మేము ప్రార్థనకి వెళ్ళామంటారు. సంఘములు మొదటి ప్రార్థనకి రారు, కానీ మేము ప్రార్థనకి వెళ్ళామనే ఆలోచన భావాలతో ఈరోజు క్రైస్తవ సమాజంలో ఉంది అంటే వాళ్ళకు ప్రార్థన అనేది అర్థమయ్యిందా? లేదు, అర్థం కాలేదని. కాబట్టి ప్రేమ దేవుని వల్ల ఇది నేర్పిస్తున్నాడు దేవుడు మనకు, ఇలా మనకు నేర్పిస్తున్న ప్రేమ దేవుని వల్ల. ఇది నాలుగవది. ఇది గెత్సేమనె తోటలో యేసుక్రీస్తులు వారు చేసిన ప్రార్థనకు ప్రతిఫలాన్ని ఈరోజు మనం కోరుకోవాలి, మనం మార్గంలో రావాలని ఆ గెత్సేమనె తోటలో మార్గాన్ని చూపించాడు చూడండి ప్రేమ దేవుని వల్ల. అదే గెత్సేమనె తోటలో ఐదవ భాగం చెప్తున్నాను, ఐదవ సంఘటన చెప్తున్నాను, ఐదవ సందర్భం చెప్తున్నాను. ఆయన ఒక దిక్కు ప్రార్థన చేస్తూ ఉంటే మరొక దిక్కు శిష్యులు ఏం చేశారు తెలుసా? నిద్రపోతూ ఉన్నారు చూడండి ప్రేమ దేవుని వల్ల. మరొక వైపు నిద్రపోతూ ఉన్నారు చూడండి. అలా నిద్రపోతున్న ఆ శిష్యులు వారి దగ్గరికి వెళ్ళి, మీరు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి, మీరు శోధనలో ప్రవేశించకుండా మీరు ప్రార్థన చేయండి చెప్పారు చూడండి. ఎందుకు అంటే శోధనలోనికి వెళ్లకుండా ఉండాలంటే ప్రార్థన చేయాలంటే అవును, ప్రార్థన ఖచ్చితంగా చేయాలని బైబిల్ చెబుతున్న వాస్తవము చూడండి ప్రేమ దేవుని వల్ల. ఈరోజు శోధనలకు వెళ్ళిపోయిన తర్వాత మనం ప్రార్థన చేస్తాం చూడండి. ఈరోజు శోధనలో వెళ్ళిపోయిన తర్వాత మనం ప్రార్థన చేస్తాము. శోధనలోనికి రాకమునుపు ప్రార్థన చేయమని బైబిల్ చెప్తుంది. శోధనలోనికి వెళ్ళిపోయిన తర్వాత ప్రార్థన చేసే జనాంగము మనం ఉన్నాం చూడండి ప్రేమ దేవుని వల్ల. శిష్యులకు అంటాడు ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి అంటాడు. వాళ్ళు భారభరితంగా వాళ్ళు నిద్రపోతూ ఉంటారు ప్రేమ దేవుని వల్ల. చివరిగా వచ్చేస్తాడు, వచ్చేసి ఇంకా రండి, అయిపోయింది. మనుష్య కుమారుడు ఈ బాషాను యొక్క ఆవులకు అప్పగింపే సమయం వచ్చేసింది అని అంటారు చూడండి ప్రియమైన దేవుని వల్లరా. అప్పగించే సమయం వచ్చేసింది, ఇంకా గొర్రెల కాపరి దొరికిపోతాడు, గొర్రెలన్నీ చెదిరిపోతాయని భావానికి మనం చెప్తా చూడండి ప్రియమైన దేవుని వల్లరా. ఆనాడు అపొస్తలులందరూ నిద్రపోయారు, క్షమించండి, పేతురు, యాకోబు, యోహాను గారు నిద్రపోయారు. ఆయనతో పాటు వెళ్ళిన వారు చూడండి, ఒకప్పుడు వెళ్ళిపోయిన వారు, నిద్రపోయిన వారు ఆయన ఈ లోకంలో లేనప్పుడు వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? రాత్రనక, పగలనక, కష్టమనక, దుఃఖమనక ఆ ప్రభు యొక్క పరిచర్యలో ముందు కొనసాగుతూ వెళ్ళిపోయారు చూడండి ప్రభువైన దేవుని వల్ల. అలాంటి విధానంలో జెబెదయి కుమారుడు యాకోబు హతసాక్షిగా మారిపోయాడు చూడండి. ఒకప్పుడు ప్రభు ఉన్నప్పుడు నిద్రపోయినవాడు, అదే ప్రభు కోసం ప్రాణం పెట్టడానికి ముందుకు రాగలిగిన వాడు యాకోబు గారు చూడండి ప్రియమైన దేవుని వల్ల. జెబెదయి కుమారుడు యాకోబు గారు మరణించాడంటే అవును మరణించాడు. ఒకప్పుడు ఆ గెత్సేమనె తోటలో నిద్రపోయిన వాడు ఎవరు? యోహాన్ గారు. అదే యోహాన్ గారు పత్మాసు ద్వీపములో ఉండి పరవశులయ్యి ప్రకటన గ్రంథమును రాశారంటే మీరు ఆలోచించేయండి. నిద్రపోయిన వారు మేలు కొలుపు కలిగి వారు రియలైజ్ అయ్యి వాళ్ళు దేవుని యొక్క సంకల్పాన్ని గొప్పగా నెరవేర్చుకుంటూ ముందుకు కొనసాగుతూ వెళ్ళిపోయారు చూడండి. పేతురు ముమ్మార్లు అబద్ధం ఆడిన వాడు, బొంకినవాడు. మరి అలాంటి పేతురు ఏమన్నారు తెలుసా? నా దేవునికి ఇలాగ నిత్య నిలువుగా సిలువ వేసే నాకు వ్యతిరేకంగా సిలువ వేయమని చెప్పిన పేతురు గారు ప్రేమ దేవుని వల్లరా. అలాంటి పేతురు గారు ఎలా పరిచర్య చేశాడంటే, ఒకప్పుడు నా దేవుని యొక్క విలువ నాకు తెలియలేదు, నా దేవుడు నా దగ్గర నుండి వెళ్ళిపోయిన తర్వాత నాకు అర్థమైంది ఆయన విలువ అని పేతురు గారు చెప్పారు, యోహాను గారు చెప్పారు, యాకోబు గారు చెప్పారు. అలాగే ఈరోజు ప్రభువైన యేసుక్రీస్తుల వారు యొక్క ఛాయ మన మధ్యలో ఉన్నంత వరకు మనకి ఏం గుర్తుకు రాలేకపోతుంది కదా. అవును, మన గుర్తుకు రాలేకపోతుంది కదా. గుర్తుకు రావాలంటే ఆయన ఈ లోకానికి వచ్చిపోయిన తర్వాత నీవు మొరపెట్టుకోవడానికి, నువ్వు మారు మనసు పొందుకోవడానికి అవకాశం ఉందా చెప్పండి? అవకాశం ఉందా అంటే లేదు కదా. మరి అవకాశం లేనప్పుడు ఇప్పుడు ఆ రోజు చెప్పిన అపోస్తులందరూ ఒకప్పుడు ఆయన ఉన్నప్పుడు మాకు విలువ తెలియదు, ఆయన పోయిన తర్వాత మాకు విలువ తెలిసింది. ఇప్పుడు ఆయన నీ కళ్ళ ఎదుట తిరుగుతుంటే, ఆయన యొక్క ప్రత్యక్షత, ఆయన యొక్క వాక్యము నీ ఎదుట కనబడుతూ ఉంటే, ఆయన ఆయన వచ్చిన తరువాత నీవు మారు మనసు పొందుతావంటే ఎంతవరకు వాస్తవం చెప్పండి ప్రేమ దేవుని వల్లరా. అప్పుడు వాస్తవం, అప్పుడు వారు అప్పుడు మారుతావా? అప్పుడు మారు మనసు కలుగుతుందా నీ మనసుకు? చూడండి, అందుకంటారు ప్రేమ దేవుని వల్లరా, దేవుడు ఏమంటారంటే ఒకే ఒక మాట, ఎవరైతే నేను రాక మునిపే, అంటే ప్రభువైన యేసుక్రీస్తుల రెండవ రాకడ రాక మునిపే ఆయన విశ్వసించి ఆయన మీద మనసు పెట్టి నిరీక్షణ కలిగి బతుకుతుంటారో అట్టి వారికి మాత్రమే ప్రయోజనకరముగా మనకు కనబడుతున్న మాట కనబడుతుంది ప్రభువైన దేవుని వల్ల. అది ప్రయోజనకరమంట.
అది ప్రయోజనకరమైన చూడండి ప్రియమైన దేవుని వలన. మరి అలాంటి ప్రయోజనకర భావాలతో మనం ముందుకు నడవాలని దేవాతి దేవుడు కోరుకుంటున్నాడు. అలా ముందుకు నడుద్దాం మనం. మొదటిది చెప్పాను, పసక బలి పశువు గురించి. ఆ పసక ఎవరో కాదు, మన ప్రభువైన యేసుక్రీస్తుల వారు. అది రక్ష మానవ ప్రపంచానికి రక్షణ పాత్ర అని చెప్పాడు. రెండవది, ఎవరు గొప్పవారు అనే భేదాభిప్రాయాలు అపొస్తలుల మధ్య పుట్టిందని మనం చూసాము. అది రెండు మాటలు పుట్టిందని మనం చూసాము. మూడవది, పేతురు గారు నీ ప్రాణానికి బదులు నా ప్రాణం పెడతానని చెప్పాడు పేతురు గారు. నాలుగోది, గెత్సేమనె తోటలో చేసిన ప్రార్థన మానవ ప్రపంచానికి మేలుకొలుపు కలిగించే ప్రార్థన, ప్రతి ఒక్కరి మోకాలను వంగింపజేయగలిగే ప్రార్థన ప్రార్థన చూడండి నాలుగోది. ఐదవది, అపొస్తలుడు పేతురు గారు, యోహాన్ గారు, యాకోబు గారు ఆ గెత్సేమనె తోటలోనే నిద్రపోయిన వారు. అలా నిద్రపోయిన వారు మరలా తిరిగి మేలుకొన్నారంటే ఆయన మేలుకొన్నారు. ఎప్పుడు మేలుకొన్నారంటే ఆయన సిలువకు అప్పగింపబడిన తర్వాత, సిలువలో ప్రాణమును విడిచిపెట్టిన తర్వాత వారు అప్పుడు అద్భుత రీతిగా మానవ ప్రపంచానికి, ఒక క్రైస్తవ ప్రపంచానికి ఒక పునాదులుగా నిలబడిపోయారు. అలా ఈరోజు నీవు నేను అలా నిలబడాలి అంటే ఈ మాటలు జాగ్రత్తగా విని దేవునికి దగ్గర అవుదాము. దేవుని యొక్క అభిలాషను మనం ముందుకు కొనసాగింపజేద్దాం ప్రేమ దేవుని వలన.